నమస్కారం, welcome to reported news. మీ పేరు?
నా పేరు పఠాన్ కరిష్మా అండి. నేను టౌన్ tdp ప్రెసిడెంట్ పఠాన్ అయ్యూబ్ ఖాన్ గారి కుమార్తెను. ప్రస్తుతం నేను B A L L B fourth year Tirupati మహిళా యూనివర్సిటీలో చదువుతున్నాను.
గత ఐదు సంవత్సరాలుగా ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా ఉందంటారు?
గత ఐదు సంవత్సరాలుగా అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది చాలా దెబ్బతినిందనే చెప్పాలి. అంటే మాకు రావాల్సిన పథకాలు ఏవైతే ఉన్నాయో, ఆయన హామీ ఇచ్చిన కొన్ని కొన్ని పథకాలు, అమ్మఒడి కానీ, విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ, ఇట్లాంటివి చాలా రోజులుగా అందరికీ అందుబాటులో లేవు. పేదవాళ్ళు చాలా కష్టపడడం కూడా జరుగుతుంది. నా యూనివర్సిటీలోనే నేను చదువుతున్న క్లాస్లో చాలామంది ఫీజులు కట్టుకోలేక బాధపడుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ అందాల్సిన పథకాలు ఏం అందట్లేదు. ఇవన్నీ కాదండి, క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ కూడా చాలా మిస్ అయింది. గవర్నమెంట్ స్కూల్స్లో టీచర్స్ కూడా కరెక్ట్గా ఎడ్యుకేషన్ ఇవ్వ ఇవ్వలేకపోతున్నారు. ఆయన బయట గోడల మీద వేసిన పెయింటుల మీద పెట్టిన శ్రద్ధ లోపల ఉండే ఫ్యాకల్టీ మీద పెట్టుంటే బాగుండేదని నా అభిప్రాయం అండి.
ఫీ రియంబర్స్మెంట్ గత ప్రభుత్వం కన్నా మేమే ఎక్కువ ఇచ్చామని చెప్తున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం?
ఫీ రియంబర్స్మెంట్ ఎక్కువ ఇవ్వడం కాదండి, అసలు ఇవ్వలేదనే చెప్పుకోవాలి కరెక్ట్గా. ఇప్పుడు వాళ్ళు ఇచ్చే స్కాలర్షిప్స్ వాళ్ళు కరెక్ట్గా ఇవ్వకపోతే ఇంకా ఫీ రియంబర్స్మెంట్ ప్రోగ్రామ్ ఎక్కడ ఇస్తారండి? అసలు జరగట్లేదు ప్రాపర్గా. అంటే నేను చూసిన దాన్ని బట్టి అయితే ఖచ్చితంగా జరగట్లేదని చెప్తాను నేను.
ఈ ఐదు సంవత్సరాల్లో ఏపీలో ఎడ్యుకేషనల్ని మాత్రమే ఎక్కువ డెవలప్మెంట్ చేశామని చెప్పారు, దాని మీద మీ అభిప్రాయం?
వేరే విషయాల గురించి మాట్లాడడం కంటే కూడా ఒక స్టూడెంట్గా నేను ఎడ్యుకేషన్ గురించే మాట్లాడాలి. ఇక్కడ ఎక్కువ డెవలప్ చేయడం కాదు కదా, ఉన్న ఎడ్యుకేషన్ సిస్టమ్ని ఇంకా కిందకి దిగజేర్చాడు ఆయన. ప్రాపర్గా ఫ్యాకల్టీ లేరు గవర్నమెంట్ స్కూల్స్లో, ప్రాపర్గా స్కాలర్షిప్స్ రావట్లేదు, మైనారిటీకి రావాల్సిన స్కీమ్స్ అన్నీ ఆపేశారు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి రావాల్సిన స్కీమ్స్ అన్నీ ఆపేశారు. మరి ఆయన ఏ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇస్తున్నారని ఇట్లా చెప్పుకుంటున్నారో నాకైతే అర్థం కావట్లేదు. సో ఇదైతే ఖచ్చితంగా ఫేక్ న్యూస్ అనే చెప్పాలి.
అమ్మఒడి ప్రతి పిల్లలకి ఇస్తున్నామని చెప్పారు కదా, దాని గురించి మీరు ఏమనుకుంటున్నారు?
అమ్మఒడి ఇవ్వట్లేదు అని ఇంతకు ముందే నేను చెప్పడం జరిగిందండి. ఇప్పుడు కాదు, గత చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన టైంలోనే నేను ఒక స్పీచ్ ఇవ్వడం జరిగింది. అప్పుడు కూడా చెప్పాను నేను, మళ్ళీ చెప్తాను, ముందు ముందు కూడా ఇంకా చెప్తూనే ఉంటాను. ఎందుకంటే ఇది ఫ్యాక్ట్. అమ్మఒడి కానీ, విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ ఆగిపోయి చాలా రోజులు అవుతుందండి. ముఖ్యంగా వాళ్ళ అపోనెంట్స్ ఫ్యామిలీస్ ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు టీడీపీకి సంబంధించిన వాళ్ళు కానీ, జనసేనకు సంబంధించిన వాళ్ళు కానీ, వీళ్ళ ఫ్యామిలీస్కి రిలేటెడ్ ఒక లిస్ట్ తీసి వాళ్ళందరికీ అటెండెన్స్ ప్రాపర్గా ఉన్నా కానీ లేదు మీకు అటెండెన్స్ అని చెప్పి వాళ్ళకి స్పెషల్గా పథకాలు ఆపడం జరిగింది. దాంట్లో నేను కూడా ఒకదాన్ననే చెప్పుకోవాలి. నేను నా ఫ్రెండ్స్ ఇలా చాలామంది ఉన్నారండి. నేను చూసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే ఇంకా నాకు తెలియని వాళ్ళు ఏపీ స్టేట్లో ఉన్న స్టూడెంట్స్ మొత్తం ఇంకెంతమంది ఉన్నారో ఆ కౌంట్ చెప్పలేమనే చెప్పుకోవాలి. ఇప్పుడు
ఈ ఐదు సంవత్సరాల్లో ఉద్యోగ అవకాశాలు ఎలా ఉన్నాయంటారు?
ఫస్ట్ ఉద్యోగాలు రావాలి అంటే ఇన్కమ్ జనరేట్ చేయాలండి. ఇన్కమ్ జనరేట్ చేయగలిగే సత్తా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి ఉందని చెప్పుకోవాలి. ఇంకా ఈ ఫైవ్ ఇయర్స్ సంగతికి వస్తే ఉన్న కంపెనీసే వెనక్కి వెళ్ళిపోతున్నాయి. ఇంకా కొత్త కంపెనీస్ రావడం సంగతి దేవురడులే, కానీ ఉన్న కొద్దిపాటి కంపెనీసే వెనక్కి వెళ్ళిపోతున్నాయి. కియా సంస్థ మనందరికీ తెలుసు, పెద్ద కార్ సంస్థ అది. ఏపీ చాలా ప్రౌడ్గా చెప్పుకునే సంస్థ అండి అది. దానికి సంబంధించిన షేర్స్ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోయింది. ఫిఫ్టీ పర్సెంట్ షేర్స్ అన్నీ ఇట్లా ఉన్న కంపెనీస్ తీసేసుకొని కొత్త కొత్త కంపెనీస్ ఇక్కడ పెట్టాలంటే భయపడుతున్నారు. ఎందుకంటే ఫస్ట్ మనకి క్యాపిటల్ సిటీ లేదు. క్యాపిటల్ సిటీ లేదు కాబట్టి ఒక్క పర్టికులర్ సిటీలో పెడితే ఎంతవరకు డెవలప్ అవుతుందో తెలియదండి. ఎక్కడైనా కానీ ఇప్పుడు ఈ స్టేట్ అనే కాదు, ఏ స్టేట్లో అయినా క్యాపిటల్ సిటీలో పెడితే డెవలప్మెంట్ ఉంటుందన్న నమ్మకం ఉండిద్దండి ఏ కంపెనీ వాళ్ళకైనా. ఇక్కడ అసలు క్యాపిటలే లేదు, ఇంకెక్కడ పెట్టుకుంటారు వాళ్ళు కంపెనీస్ తీసుకొచ్చి? సరే తీసుకొచ్చి పెట్టినా కానీ ఈయన ఏమైనా ప్రాపర్గా డెవలప్ చేసే బాధ్యత తీసుకుంటారా అంటే ఏ క్వశ్చన్ అడిగినా కానీ మీడియా ముందు నవ్వడం తప్పితే ప్రాపర్ ఆన్సర్ మన సీఎం గారి దగ్గర ఉండట్లేదండి. కాబట్టి ఉద్యోగాలు అన్నది ఖచ్చితంగా లేవు. ఇంకేమన్నా చెప్పండి అంటే గత ఫినాన్షియల్ ఆయన చెప్పారు, అప్పడాల కంపెనీలు వచ్చాయి, ఇవి వచ్చాయి, ఇవి వచ్చాయి అని చెప్పి మినిస్టర్ గారు చెప్పారు. సో ఖచ్చితంగా జరగట్లేదనే చెప్పాలి.
ఈ ఐదు సంవత్సరాల్లో ఉద్యోగాలు కానీ ఇంకా పరిశ్రమలు రావడం కానీ ఇలాంటివి ఏమైనా జరిగాయి అంటారా?
ఉద్యోగాలు అంటే వచ్చాయండి, వాలంటీర్ ఉద్యోగాలు వచ్చాయి. మరి అంటే మంచి మంచి గొప్ప గొప్ప చదువులు చదువుకున్న వాళ్ళందరూ వాలంటీర్ ఉద్యోగాలు చేసుకున్నారు. ఈ మధ్య రీల్స్లో అంటే సోషల్ మీడియాలో కూడా బాగా వైరల్ అవుతున్నాయి కొన్ని. మా అమ్మాయి ఎంబీఏ చదువుకుంది అంటే పేటీఎం బ్యాచ్ వీళ్ళంతా డబ్బులు తీసుకొని మాట్లాడేవాళ్ళు. మా అమ్మాయి ఎంబీఏ చదువుకుంది, మా అమ్మాయి పెద్ద పెద్ద బీటెక్ చదువులు చదువుకుంది, కానీ అవన్నీ ఉద్యోగాలు మానేసి ప్రజలకు సేవ చేయాలని చెప్పి వాలంటీర్ ఉద్యోగం చేసుకుంది అంటే నవ్వొస్తున్నాయండి. ఇట్లాంటివన్నీ చూస్తే ప్రజలు ఏదో మీ వైపు తిరుగుతారని మీరు అనుకుంటున్నారు లేక నవ్వుకొని మీ మీదే విమర్శలు చేయడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఎటువంటి ఉద్యోగాలు అయితే రావట్లేదు. వచ్చిన ఉద్యోగం మాత్రం ఒకటే, వాలంటీర్ ఉద్యోగాలు. అవి తప్పితే మిగతా పెద్ద పెద్ద కంపెనీస్కి రిలేటెడ్ కానీ లేదా హైటెక్ ఉద్యోగాలు కానీ ఇవన్నీ ఏం రావట్లేదనే చెప్పుకోవాలి.
నారా లోకేష్ గారు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు కదా, అది ఎంతవరకు నిలబెట్టుకుంటారంటారు?
ఒక స్టూడెంట్గా నాలాంటి చాలామంది స్టూడెంట్స్ తరపున ఈరోజు నేను చెప్తున్నాను, మా స్టూడెంట్స్ అందరికీ, చాలామంది ninety five percent of students అందరికీ కూడా నారా లోకేష్ గారి మీద ఖచ్చితంగా నమ్మకం ఉంది. మేము ఆయన చెప్పారు అంటే గతంలో కూడా tdp పార్టీ చాలా హామీలు ఇచ్చిందండి, చాలా హామీలు ఇచ్చి నెరవేర్చడం కూడా జరిగింది. అలాగే భవిష్యత్తులో కూడా వాళ్ళు ఏమైనా చెప్పారంటే డెఫినెట్గా చేసి చూపిస్తారని మేము నమ్ముతున్నాం.
ఈసారి ఏ గవర్నమెంట్ వస్తే యువతకు ఉద్యోగాలు ఎక్కువ రావటం కానీ ఎడ్యుకేషన్ని మంచిగా డెవలప్మెంట్ చేస్తారని మీరు అనుకుంటున్నారు?
విజన్ ఉన్న నాయకులు వస్తే ఎప్పుడైనా ప్రభుత్వం అభివృద్ధి, మన స్టేట్ అభివృద్ధి జరగడం జరిగిద్దండి. విజన్ ఉన్న నాయకులు వస్తేనే విద్యార్థులకి మంచి జరిగిద్ది. ఆ విజన్ ఉన్న నాయకులు ఎవరో andhra pradesh ప్రజలు మొత్తానికి తెలుసు, శ్రీ nara chandrababu నాయుడు గారని. కాబట్టి ఖచ్చితంగా ఆయన వస్తేనే డెవలప్మెంట్ కానీ, ఎడ్యుకేషన్ సిస్టంలో జరగాల్సిన మార్పులు కానీ, జాబ్స్కి రిలేటెడ్ కానీ ఏదైనా డెవలప్మెంట్ జరగాలి అంటే ఖచ్చితంగా nara chandrababu నాయుడు గారే రావాలండి.
విజన్ ట్వంటీ ట్వంటీ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఆ తర్వాత ఈ ఐదు సంవత్సరాల్లో దాని గురించి ఏమన్నా అభివృద్ధి పనులు కానీ అభివృద్ధి ఏమన్నా జరిగిందంటారా?
విజన్ ట్వంటీ ట్వంటీ అని చెప్పి ఆ విజనరీ లీడర్ ఒకటి తీసుకొచ్చారండి. అంటే ట్వంటీ ట్వంటీ లోపు మన స్టేట్ మొత్తం బాగా డెవలప్ అయిపోయి మంచిగా ఉద్యోగాలు కానీ లేకపోతే వేరే వేరే మంచి మంచి స్కీమ్స్ కానీ ప్రవేశపెట్టాలని చెప్పి ఆయన అనుకున్నారు. మంచి విదేశీ లో ఉన్న డెవలప్మెంట్ ఏదైతే ఉందో ఫారిన్ డెవలప్మెంట్ అవన్నీ ఏపీకి తీసుకురావాలని చెప్పి ఆయన అనుకున్నారు. కాకపోతే దురదృష్టవశాత్తు తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రావడం జరిగింది. దాని తర్వాత ఉన్న విజన్ని కాస్త, ఉన్న ఐడియాస్ని కాస్త ఇంకా కిందకి తీసుకెళ్ళడం జరిగిందే కానీ ఆయన డెవలప్మెంట్ చేసిందైతే ఏం లేదండి. సో మళ్ళీ విజన్ ట్వంటీ ట్వంటీ రావాలి, ఆ పథకాలు అమలు జరగాలి అంటే డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు వస్తేనే జరిగిద్దండి.
ఈ ఐదేళ్లలో స్టూడెంట్స్కి ఇచ్చిన హామీలన్నీ నిలబెట్టుకున్నారంటారా?
ఏవి నిలబెట్టుకోలేదనే చెప్పాలి. స్టూడెంట్స్కి డబ్బులు ఇచ్చి, అంటే పేద స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి స్కీమ్స్ ఇవ్వకుండా వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసి వాళ్ళకి మనీ ఇచ్చి, అంటే లైక్ లంచం టైప్ మనీ ఇచ్చి వాళ్ళ వాళ్ళ చేత సోషల్ మీడియాలో ప్రచారం చేసుకోవడం తప్పితే రియల్ డెవలప్మెంట్ అనేది ఏమీ జరగలేదండి, ఖచ్చితంగా జరగలేదని చెప్పాలి.
tdp ప్రభుత్వం నిరుద్యోగ భృతి కింద కొంత అమౌంట్ని ఇస్తామని చెప్పారు కదా, అది యువతకి ఎలా యూజ్ అవుతుంది అంటారు?
అవునండి, త్రీ థౌజండ్ రూపీస్ మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అంటే చాలామంది పూర్ ఫ్యామిలీస్ ఉన్నారండి, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కానీ పూర్ ఫ్యామిలీస్ కానీ వాళ్ళందరికీ ఇన్కమ్ అనేది చాలా అవసరం. జాబ్ వచ్చేంత వరకు కష్టపడకుండా, జాబ్ వచ్చేంత వరకు వాళ్ళ కష్టాల్లో కూరుకుపోకుండా చాలా మంచి పథకం ఒకటి చెప్పడం జరిగింది. దీనివల్ల ఏంటంటే అన్ఎంప్లాయ్మెంట్ వల్ల ఎవరైతే అన్ అన్ఎంప్లాయ్మెంట్ ఎవరైతే ఫేస్ చేస్తున్నారో వాళ్ళు డిస్కరేజ్ అవ్వకుండా, నిరుత్సాహపడకుండా ముందుకు వెళ్ళి ఉద్యోగం వచ్చేంత వరకు వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు, వాళ్ళ కొన్ని బేసిక్ నీడ్స్ ఉంటాయి ఫ్యామిలీకి రిలేటెడ్, అవన్నీ వాళ్ళు మంచిగా సమకూర్చుకునేటట్టు ఈ పథకం యూజ్ అవుతుందండి.
ఫైనల్గా ఈసారి ఏ గవర్నమెంట్ వస్తే యువతకు కానీ మన రాష్ట్రానికి కానీ యూజ్ఫుల్గా ఉంటుంది? మీరు
ఖచ్చితంగా telugu desam_party వస్తేనే మన రాష్ట్రం ఇప్పుడున్న పరిస్థితిని కొంచెం ఫేస్ చేసి డెవలప్మెంట్ జరిగే అవకాశం ఉంటుందండి. ఇప్పుడు మన రాష్ట్రం ఎలా ఉందంటే, మొన్నటి వరకు శ్రీలంకలో ఫినాన్షియల్ క్రైసిస్ వచ్చాయి, అందరికీ తెలిసిందే అది. మన రాష్ట్రం కూడా ఇంచుమించు దానికి దగ్గరలోనే ఉందండి. కొన్ని లక్షల వేల అప్పులు ఉన్నాయి. అవన్నీ ఆ అప్పులన్నీ తీరాలంటే ఆ బర్డెన్ ఎవరి మీద పడుతుందండి? రిచ్ ఫ్యామిలీస్ మీద పడదండి. వాళ్ళు ట్యాక్సెస్ కట్టకపోయినా కానీ ఎవరేం చేయలేరు.
పడేది మిడిల్ క్లాస్ వాళ్ళ మీద, పూర్ ఫ్యామిలీస్ మీద. వాళ్ళు అంటే ఉన్న రేట్లు అన్నీ పెంచేసి, ట్యాక్సెస్ పెంచేసి, పెట్రోల్ ధరలు ఇవన్నీ ధరలు అన్నీ పెంచేసి చాలా కష్టంలో ఉందండి రాష్ట్రం మొత్తం. చాలామంది కష్టాలు ఫేస్ చేస్తున్నారు. పూర్ ఫ్యామిలీ సంగతి అయితే ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు. కరోనా తర్వాత అయితే ఫినాన్షియల్ కండిషన్ ఇంకా ఇంకా దారుణంగా ఉంది. సో ఈ కండిషన్ మొత్తాన్ని ఫేస్ చేసి, ప్రజెంట్ ఉన్న అన్ఎంప్లాయ్మెంట్ని ఫేస్ చేసి మనం ప్రెజె ఇంకా డెవలప్ అవ్వాలి అంటే డెఫినెట్గా tdp రావాల్సిందేనండి. మళ్ళీ ఇంకొకసారి జగన్మోహన్ రెడ్డి గారు కనుక వస్తే శ్రీలంక కంటే దారుణంగా మారిపోతుందండి పరిస్థితి.
ప్రజెంట్ మన రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉందంటున్నారు. మరి tdp ప్రభుత్వం వస్తే చాలా హామీలు ఇచ్చారు, అంత డబ్బులు ఇస్తామని చెప్పారు, ఇంత డబ్బులు ఇస్తామని చెప్తున్నారు కదా, మరి ఎలా నిలబెట్టుకుంటారంటారు?
ఇన్కమ్ జనరేట్ చేసే సత్తా కూడా ఉండాలండి. హామీలు ఇవ్వడం కాదు, ఫేక్ హామీలు ఇవ్వడం కాదు, దానికి సంబంధించిన ఇన్కమ్ జనరేట్ చేసే సత్తా కూడా ఉండాలని చెప్తాను నేను. ఆ సత్తా డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారికి ఉందండి. అంటే కంపెనీస్ని తీసుకొచ్చి కంపెనీస్కి ఒక నమ్మకాన్ని ఇచ్చి వాటి ద్వారా ఇన్కమ్ జనరేట్ చేస్తారండి ఆయన. అదనే కాదు, సెంట్రల్ గవర్నమెంట్ని ప్రశ్నించి అవసరమైతే సెంట్రల్ గవర్నమెంట్కి ఎదురెళ్ళి కూడా ఆయన అక్కడ నుంచి కేంద్రం నుంచి నిధులు కూడా తీసుకొస్తారండి. గతంలో ఇలా జరిగింది చాలాసార్లు, దానివల్లే మనకి ప్యాకేజ్ కూడా వచ్చింది, అందరికీ తెలిసిన విషయమే అది. సో డెఫినెట్గా ఫ్యూచర్లో కూడా ఇలాంటి ఇంకా మంచి మంచి స్కీమ్స్కి ఇన్కమ్ తీసుకొస్తారు ఆయన అని చెప్పి నేను నమ్ముతున్నాను.
ఓకే అండి, thank you, thank you so much.
Thank you.